హాయ్ హలో అందరికీ, welcome to Bhavika Cheshvika. ఈరోజు మన వీడియోలో jeera rice అండి. ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నెలోకి నెయ్యి ఆయిల్ కలిపి వేసుకోవాలి. తర్వాత దానిలోకి బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత దాన్ని ఒకసారి గరిటెతో తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత దీనిలోకి జీలకర్ర వేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ కదా జీలకర్ర, అది వేసుకున్నాను. అది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత జీడిపప్పు వేసుకున్నాము, ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా శుభ్రం చేసుకొని అది కూడా వేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే పోసుకోవాలండి. మనం ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత మనకైతే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. మేమైతే గళ్ళుప్పు అయితే వేసుకున్నాము. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ప్లేట్ బార్లించుకొని మరిగే వరకు ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ అనేవి మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే దానిలో వేసుకోవాలి. మేమైతే నార్మల్ రైస్తో చేస్తున్నాం, మీరు బాస్మతి రైస్తో అయినా చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి తిప్పుకొని ఇలా ప్లేట్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఒక టూ మినిట్స్ హైలో పెట్టుకొని ఈ విధంగా వచ్చిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ప్లేట్ బార్లించుకుని దాని మీద ఒక గిన్నెతో వాటర్ పెట్టుకుంటే మన కింద అనేది అడుగు అంటకుండా ఉంటుంది.
అంతే అండి, చాలా ఈజీగా టేస్టీగా jeera rice అయితే రెడీ అయిపోయిందన్నమాట.
అనమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్.